వైయస్ జగన్మోహన్ రెడ్డితోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందని ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు మంచుకొండ చక్రవర్తి వెల్లడించారు. జగనన్న రావాలి శ్రీనన్న కావాలి కార్యక్రమంలో భాగంగా సెంట్రల్ నియోజకవర్గ అరవై నాలుగవ division Prajasakti Nagar community hall ఏరియాలో స్థానిక కార్పొరేటర్ ఎర్రగొర్ల తిరుపతమ్మతో కలిసి ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా తిరుపతమ్మతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, పేదలకు సంక్షేమ పథకాలు చేరువ కావాలన్నా మరోసారి జగనన్న ప్రభుత్వానికి పట్టం కట్టాలని ఆయన పిలుపునిచ్చారు. గడిచిన ఐదేళ్లలో కోట్లాది రూపాయలతో సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు.
ఇక్కడ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరిగాయి. గతంలో ఎప్పుడు జరగని అభివృద్ధి ఇక్కడ జరుగుతుంది. గతంలో ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు కర్మల భవన్ కావాలని ఎంత అర్జీ పెట్టుకున్నా గత ప్రభుత్వం ఎప్పుడు కూడా స్పందించిన దాఖలాలే లేవు. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ కార్పొరేటర్గా ఎన్నికైన తిరుపతమ్మ గారు, డిప్యూటీ మేయర్ గారు ఇక్కడ కర్మల భవన్ కావాలి అని చెప్పి ఇక్కడ ఒక కర్మల భవన్ ఒకటి పెట్టారు. తర్వాత అలాగే కండ్రికలో అనేక అభివృద్ధి, అలాగే ఒక ఐదు కోట్ల రూపాయల నిధులు కానివ్వండి, ఇక్కడ రోడ్లు కానివ్వండి, అలాగే ఇక్కడ డ్రైనేజ్ కానివ్వండి, ఇక్కడ ఇక్కడ స్థానిక చిన్న ప్రాబ్లం అనేది ఏదైతుందో అది డ్రైనేజ్, దాన్ని ఇక్కడ రెగ్యులర్గా రెక్టిఫై చేస్తుంటూ దాన్ని శానిటైజేషన్ జరుగుతుంది. అలాగే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు చెప్పిన విధంగా వంద రోజుల్లో, వారు ఎమ్మెల్యే అయిన వంద రోజుల్లో ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది తప్పకుండా నిర్మిస్తారని, ఇక్కడ ఎటువంటి దోమల ప్రాబ్లం కానివ్వండి, డ్రైనేజ్ ప్రాబ్లం కానివ్వండి ఇక మీద ఎప్పటికీ ఉండదు. అలాగే వారు ఇచ్చిన ప్రకారం హామీ వారు ఇచ్చిన హామీ ప్రకారం తప్పకుండా నెరవేరుస్తారు. అలాగే వారి తరపున నేను ఇక్కడ వారి విజయం కోసం నేను ఇక్కడ పర్యటిస్తున్నాను. ఇక వారు పశ్చిమలో చేసిన అభివృద్ధి కానివ్వండి, జగనన్న గారు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ఇక్కడ ప్రతి ఒక్కరికి వివరించడం జరిగింది.
ప్రజలు చాలా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నవరత్న పథకాలు మాకు అందినాయి. మరి దానిలో మా ఇంట్లో పిల్లలు చదువుకుంటా ఉన్నారు, పెద్దవాళ్ళకి పెన్షన్ నేరుగా మా ఇంటికి వస్తూ ఉంది. అలాగే ఏదైతే ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క పథకం కూడా ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదని ప్రజలు చెప్తా ఉన్నారు. ఇది కాదా మంచికి ప్రభుత్వాన్ని చేసేటువంటి ప్రజలు మరొక్కసారి పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఇదే డివిజన్లో గతంలో ప్రతిపక్షంలో నేను కార్పొరేటర్గా చేశా. ఏదైతే నిధులు ఇవాళ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయవాడ నగరంలో అరవై నాలుగు డివిజన్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి దీంతో మేము అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. గత పాలకులు ఎలా చేసేవాళ్ళంటే వాళ్ళు గెలిచినటువంటి ఏరియా కార్పొరేటర్ను మాత్రమే పట్టించుకునేవాళ్ళు. ఇదే బోండా ఉమ్మ ఇవాళ ఇక్కడికి వచ్చి నేను నీతులు చెప్తా ఉన్నాడు, ఇన్ని అడుగుతా ఉన్నాడే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నువ్వు ఎన్ని నిధులు కేటా కేటాయించావో చెప్పు నువ్వు. అలాగే ఏదైతే ఇప్పుడున్నటువంటి సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అరవయో డివిజన్ మాది కాదు, కానీ అది మే అది కూడా మా ప్రజలే అనుకుంటున్నాం మేము. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టామో ఒకసారి నువ్వు వివరణ తీసుకో.
నువ్వు చేయలేనటువంటి పనులు కూడా ఏదైతే రోడ్లు అయితే రోడ్లు అవ్వచ్చు, కర్మల భవనం అవ్వచ్చు, వీధి దీపాలు అవ్వచ్చు, లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది నుంచి ఎంత అభివృద్ధి జరిగిందో నీకు వివరంగా తెలుసు.
పర్యటనలో భాగంగా మన సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ గారి కుమార్తె, వాళ్ళ అల్లుడు గారు, డిప్యూటీ మేయర్ గారు, అలాగే స్థానిక కార్పొరేటర్ గారు, నేను, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరం కలిసి ప్రతి గడపకు వెళ్ళి జనాల దగ్గర ఓట్లు అడగటం జరిగింది. ప్రతి ఒక్కరూ మళ్ళీ జగనన్నే కావాలి, సీనన్నే రావాలనే నినాద నిదానంతో ఉన్నారు. అలాగే మేము కానివ్వండి, ఎమ్మెల్యే గారు, గత ఎమ్మెల్యే గారు మల్లాది విష్ణు గారు కానివ్వండి, మా ఆధ్వర్యంలో ఇప్పటి వరకు అరవై నాలుగో డివిజన్లో ఇరవై ఏడు కోట్ల అభివృద్ధి చేసాం మేము మా ప్రభుత్వం వచ్చాక. గత గత ప్రభుత్వాలు ఇరవై ఏడు లక్షల పనులు కూడా చేయలేదు. ఊళ్ళో కర్మల భవనం కానివ్వండి, బోరు కానివ్వండి, ఐనాక్స్ లైట్లు కానివ్వండి, కండ్రిక నుంచి పాతపాడు వరకు రోడ్డు కానివ్వండి, ఇక్కడ ప్రజాశక్తి నగర్లో రోడ్లు కానివ్వండి, చూడండి ఎంత చక్కగా ఫ్లవర్ ప్యాక్ వేసి ఎంత అందంగా తీర్చిదిద్దారు.